ప్రిన్స్ స్పైడర్ సినిమా ఇంకా పూర్తవలేదు, కానీ Koratala Siva combination cinema shooting మొదలైంది. ముందు నుంచి ఊహించినట్లే జరుగుతోంది. స్పైడర్ విడుదల తేదీపై సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. ఈ సినిమా విడుదల సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలల్లో ఉండొచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. అభిమానులు అసహనంగా ఉన్నారన్న వార్త మహేష్ బాబుకు కూడా తెలియడంతో ఇక లాభం లేదనుకున్నాడో ఏమో, వెంటనే దానయ్య నిర్మాతగా ఓ చిత్రాన్ని ప్లాన్ చేసేశాడు. ఈ సినిమాకు టైటిల్ ను కూడా నిర్ణయం చేశారు. భరత్ అను నేను టైటిల్ తో మన ముందుకు రాబోతున్న ఈ సినిమాలో ప్రిన్స్ ముఖ్యమంత్రి పాత్రలో నటించబోతున్నాడు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ మద్రాసులో ఈ రోజు ప్రారంభమైంది. ప్రముఖ నటుడు శరత్ కుమార్ పై కీలక సన్నివేశాలను దర్శకుడు కొరటాల శివ చిత్రీకరిస్తున్నారు. వచ్చే నెల నుండి మహేష్ బాబు షూటింగ్ లో జాయిన్ అవనున్నాడు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మించబోతున్న ఈ భరత్ అను నేను చిత్రంలో ప్రిన్స్ కు జోడీగా కైరా అద్వానీ నటించనుంది. ఈ సినిమాకు విడుదల తేదీని కూడా ఖరారు చేశారన్న ఊహాగానాలు కూడా బయలుదేరాయి. వచ్చే సంక్రాంతికి అంటే రెండు వేల పద్దెనిమిది జనవరి పదకొండవ తేదీన భరత్ అను నేను చిత్రాన్ని థియేటర్లో మనం చూడొచ్చన్నమాట.